ayyappa swami సముద్ర మంథనం జరిగే సమయంలో జన్మించాడు అని మీకు తెలుసా? అయ్యప్ప స్వామికి ఒకరు కాదు, ఇద్దరు కాదు, ముగ్గురు కాదు, నలుగురు భార్యలు ఉన్నారు అని మీకు తెలుసా? శివుడు విష్ణువుతో శృంగారం చేశాడు అని మీకు తెలుసా? సముద్ర మంథనం ఎందుకు జరిగిందో మీకు తెలుసా? దత్తాత్రేయుడు ఎలా జన్మించాడో కూడా మీకు తెలుసా? ఇవన్నీ ఈ రోజు వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ప్రతి ఒక్క అయ్యప్ప భక్తుడు మిస్ అవ్వకుండా చివరి వరకు ఈ వీడియో చూడండి. కొన్ని కోట్ల సంవత్సరాల ముందు కైలాసంలో ఉన్న పార్వతీదేవికి నిద్రలో ఒక కల వస్తుంది. ఆమెకి భవిష్యత్తులో జరిగే అనర్థాలు అన్నీ కనబడతాయి. ఆమెకి తెలియకుండానే ఆమె భయపడుతూ కంటిలో నుండి నీరు కారిపోతాయి. పార్వతీదేవి వెంటనే నిద్రలేచి స్వామి స్వామి అని వెతుకుతూ శివుడి దగ్గరికి వెళుతుంది. శివుడు తపస్సు చేస్తూ ఉంటాడు. మెల్లగా శివుడి దగ్గరికి వెళ్లి, స్వామి, నాకు నిద్రలో ఒక భయంకరమైన పీడకల వచ్చింది. ఎవరెవరో రాక్షసులు భూలోకాన్ని ధ్వంసం చేస్తూ మన భక్తులను చంపుతున్నారు. ఈ రాక్షసులని ఎవరు హతమారుస్తారు అని శివుడిని అడుగుతుంది. శివుడు మెల్లగా కళ్ళు తెరిచి నవ్వుతూ, దేవి, నువ్వేమీ భయపడకు. భవిష్యత్తులో ధర్మం నశించే పరిస్థితి వచ్చిన ప్రతిసారి నేనే స్వయంగా శాస్తారూపంలో ఉద్భవించి ధర్మం వైపు నిలబడతాను. కనబడిన ప్రతి ఒక్క రాక్షసుడిని హతమారుస్తాను అని చెబుతాడు. పార్వతీదేవి శాంతించి, అసలు శాస్తా అంటే ఏమిటి స్వామి అని అడుగుతుంది. శాస్తా అనే పదానికి అర్థం ఏంటి అంటే గురుశక్తి మరియు శాసించే శక్తి, ఈ రెండు కలిసి ఉన్నవారిని శాస్తా అని పిలుస్తారు పార్వతి. గురుశక్తిని అయ్యా అని, అలాగే శాసించే శక్తిని అప్ప అని పిలుస్తారు. ఈ శాస్తా రూపాన్ని అయ్యప్ప అని పిలుస్తారు అని శివుడు పార్వతీదేవికి చెబుతాడు. అప్పుడు పార్వతీదేవి, అమ్మయ్య, ఇక నేను ప్రశాంతంగా ఉండవచ్చు అని శివుడిని ప్రేమతో హత్తుకుంటుంది. దీని తర్వాత కొన్ని వేల సంవత్సరాలు గడుస్తాయి. ఆర్తి మహర్షి అలాగే సతీ అనసూయకి వివాహం జరుగుతుంది. వీరు ఇద్దరు బ్రహ్మ, విష్ణువు అలాగే శివుడికి పరమభక్తులు. ఎలాగైనా ఈ త్రిమూర్తులని వాళ్ళ సంతానంలాగా పొందాలి అని ప్రతిరోజు త్రిమూర్తులకి సంతానం కోసం పూజలు చేస్తూ ఉండేవారు. అనసూయాదేవి నిష్ఠ మరియు భక్తిని చూసి లక్ష్మి, పార్వతి, సరస్వతీదేవులు కూడా చాలా సంతోషించి ఆమెను పరీక్షించడానికి త్రిమూర్తులని భూలోకానికి పంపిస్తారు. త్రిమూర్తులు కూడా ఆమె భక్తికి మెచ్చి సతీ అనసూయకి సంతానం కలిగించాలి అని నిర్ణయించుకొని ముగ్గురు భూలోకానికి వచ్చి బ్రాహ్మణులలాగా వేషాలు మార్చుకొని ఆర్తి మహర్షి లేని సమయంలో అనసూయ గృహం దగ్గరికి వస్తారు. అమ్మా, మాకు ఆకలి వేస్తుంది, ఆహారం ఏమైనా పెడతారా అని అనగా అనసూయాదేవి ధ్యానము నుండి లెగసి వచ్చి నమస్కరించి, కాళ్ళు చేతులు కడుక్కొని రండి స్వామి, ఆహారం వడ్డిస్తాను అని చెబుతుంది. అలా ముగ్గురు క్రింద కూర్చుని ఉండగా అనసూయాదేవి ఆహారం పట్టుకొని వచ్చి వడ్డిస్తుండగా, అమ్మా ఆగు, మాకు చాలా ఆకలిగా ఉంది, కానీ మేము ఒక్క షరతుతో మాత్రమే భోజనం చేస్తాము అని అనగా, చెప్పండి స్వామి, మీకు ఏం కావాలంటే అది ఇస్తాను అని అనసూయాదేవి అంటుంది. మీరు వస్త్రాలు విడిచిపెట్టి నగ్నంగా మాకు భోజనం వడ్డిస్తేనే మేము ఆహారం స్వీకరిస్తాము అని ముగ్గురు అంటారు. సతీ అనసూయాదేవి ఈ విచిత్రమైన షరతు వినగానే ఆశ్చర్యపోతుంది. వాళ్ళ నోటి నుండి ఆ మాటలు వినగానే ఆమె కళ్ళల్లో నుండి బాధతో నీరు కారిపోతుంది. వచ్చిన అతిథులను వెనక్కి పంపించడం మర్యాద కాదు అని అతిథి పరబ్రహ్మ స్వరూపం అని అనుకొని కళ్ళు మూసుకొని ఒక్క క్షణం ఆలోచించి ఆమె ప్రతివ్రత శక్తిని ఉపయోగించి అమ్మా పార్వతీదేవి అని నామం జపిస్తూ బ్రాహ్మణుడు రూపంలో ఉన్న శివుడిని ఒక చిన్న పిల్లవాడిలాగా మార్చేస్తుంది. అమ్మా సరస్వతీదేవి అని నామం జపిస్తూ బ్రాహ్మణుడు రూపంలో ఉన్న బ్రహ్మదేవుడిని ఒక చిన్న పిల్లవాడిలాగా మార్చేస్తుంది. అలాగే అమ్మా లక్ష్మీదేవి అని నామం జపిస్తూ బ్రాహ్మణుడు రూపంలో ఉన్న విష్ణువుని ఒక చిన్న పిల్లవాడిలాగా మార్చేస్తుంది. నా భర్త ముందు తప్ప నేను ఇంకెవరి ముందు నగ్నంగా కనిపించను, ఇప్పుడు మీరు ముగ్గురు నా కన్న కొడుకులతో సమానం అని ఆ చిన్న పిల్లవాళ్ళ రూపంలో ఉన్న శివుడు, బ్రహ్మ మరియు విష్ణువును తీసుకుని తన ఒడిలో పడుకోబెట్టుకుని పాలు తాపిస్తుంది. ఆమె పతివ్రతానికి మెచ్చి త్రిమూర్తులు వాళ్ళ నిజ స్వరూపంలోకి మారిపోయి వారి ముగ్గురు వారి ముగ్గురి అంశాలను కలిపి సతీ అనసూయ గర్భంలోకి ప్రవేశపెడతారు. అలా సతీ అనసూయకి దత్తాత్రేయుడు జన్మిస్తాడు. లక్ష్మీదేవి, పార్వతీదేవి మరియు సరస్వతీదేవులు ఆలోచనలో మన భర్తల అంశాలతో జన్మించిన ఈ దత్తాత్రేయుడికి మనలాంటి భార్యనే కావాలి అని ఆలోచించి వారి అంశాలతో లీలాదేవిని సృష్టిస్తారు. అలా దత్తాత్రేయుడు అలాగే లీలాదేవి ప్రేమించుకొని వివాహం చేసుకుంటారు. వీరు ఇద్దరు చాలా సంవత్సరాలు ఎంతో ఆనందంగా సుఖంగా గడుపుతారు. కానీ కొన్ని సంవత్సరాలకి దత్తాత్రేయుడికి ఈ దాంపత్య జీవితం మీద విరక్తి పుట్టి బ్రహ్మచర్య తీసుకుని ఈ జీవితం మొత్తం త్రిమూర్తులని పూజిస్తూ గడిపేయాలి అని నిర్ణయించుకొని లీలాదేవి దగ్గరికి వెళ్లి చెబుతాడు. లీలాదేవికి ఇది అస్సలు నచ్చదు. ఆమెకు కోపం వస్తున్నా కూడా శాంతితో ఇంత చిన్న వయసులో దాంపత్య జీవితం వదిలేసి సన్యాసం తీసుకోవడం నేను అస్సలు ఒప్పుకోను, మీరు లేకుండా నేను అస్సలు జీవించలేను అని అంటుంది. దత్తాత్రేయుడు ఆమెను ఒప్పించడానికి ఎంత ప్రయత్నించినా కూడా అస్సలు ఒప్పుకోదు. నేను దాంపత్య సుఖాలను వదిలి ఉండలేను, శృంగారం లేకుండా ఒక్క రోజు కూడా ఉండలేను, అయినా మీ పట్ట మహిషి అయినా నా అనుమతి లేకుండా సన్యాసం తీసుకునే హక్కు మీకు లేదు అని కోపంతో చెబుతుంది. అది విన్న దత్తాత్రేయుడికి కోపం వస్తుంది. అప్పటి నుండి చూస్తున్నాను, నీకు కామ కోరిక చాలా ఎక్కువైపోయింది, పట్టమహిషి పట్టమహిషి అని అడ్డుపడుతున్నావు కదా, నువ్వు ఒక రాక్షస కులంలో మహిషివై జన్మించు అని శపిస్తాడు. అది వినగానే ఆమె గుండె పగిలిపోయినంత అయిపోతుంది. నన్ను శపిస్తారా అని కోపంతో నువ్వు కూడా నాలాగే భవిష్యత్తులో ఒక మహిషంలాగా జన్మించి కామవాంఛతో నన్ను వెతుక్కుంటూ వస్తావు అని చెప్పించి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇలా త్రిమూర్తుల అంశతో పుట్టిన దత్తాత్రేయుడు, త్రిదేవతల అంశాలతో జన్మించిన లీలాదేవి ఒకరిని ఒకరు శపించుకుంటారు. ఇది చూసి త్రిమూర్తులు మరియు వాళ్ళ భార్యలు కూడా ఆశ్చర్యపోతారు. తరువాత లీలాదేవి కరంబుడు అనే రాక్షసుడికి కూతురులాగా జన్మిస్తుంది. కరంబుడు మరియు రంభుడు ఇద్దరు అన్నాతమ్ముళ్ళు. వారి ఇద్దరికి శక్తివంతమైన ఒక మగ సంతానం కలగాలి అని దేవుళ్ళని పూజించాలి అని అనుకుంటారు. రంభు అగ్ని దేవుడిని మెప్పించడానికి ఒక అడవిలో కూర్చుని చుట్టూ అంతా అగ్నితో నింపేసి ఆ భయంకరమైన అగ్ని మధ్యలో కూర్చొని తపస్సు చేయడం మొదలు పెడతాడు. కరంబు అయితే ఒక నదిలోకి దిగి శరీరం అంతా నది లోపల ఉంచి తల మాత్రమే బయటికి కనపడేలా ఉంచి వరుణ దేవుడికి తపస్సు చేయడం మొదలు పెడతాడు. అలా వారు ఇద్దరు రోజులు కాదు, నెలలు కాదు, వందల వేల సంవత్సరాలు తపస్సు చేస్తూనే ఉంటారు. ఈ విషయం తెలుసుకున్న ఇంద్రుడు ఖచ్చితంగా ఈ అసురులు చేసే తపస్సుకి దేవుళ్ళు మెచ్చి వరం ఇస్తారు, ఆ వరాలతో ఇంద్రలోకం పైన కూడా దాడి చేస్తారు అని అనుకుని భూలోకానికి వస్తాడు. కరంబు తపస్సు చేస్తున్న చోటుకి వచ్చి ఒక పెద్ద ముసలిలాగా మారిపోయి ఆ నదిలోకి దిగి తపస్సు చేస్తున్న కరంబు పైన దాడి చేసి చంపేస్తాడు. అతని తమ్ముడు చనిపోయాడు అని తపస్సు చేస్తున్న రంభుకి కూడా అర్థమైపోతుంది. చంపినది ఇంద్రుడు కూడా అని అర్థమైపోతుంది. తన తమ్ముడు చనిపోయాడు అని తెలిసి ధ్యానం నుండి బయటికి వచ్చి సంతానం కోసం తపస్సు చేస్తుంటే మోసం చేసి చంపుతారా అని తన కత్తి తీసుకొని తన కడుపులో పొడుచుకుంటూ ఉండగా ఆ అగ్నిలో నుండి ఒక దివ్యమైన వెలుగు వస్తుంది. ఆ వెలుగు నుండి అగ్నిదేవుడు వచ్చి రంభుని ఆపుతాడు. నేను నీ తపస్సుకు మెచ్చాను, నీకు ఏం వరం కావాలో కోరుకో అని అనగా రంభు ముందైతే ఒక అందమైన ఆడపిల్ల సంతానం కావాలి అని అనుకుంటూ ఉండేవాడు. కానీ ఇంద్రుడు చేసిన మోసానికి కోపంతో నాకు పుట్టబోయే సంతానం ఎంత శక్తివంతుడిలాగా ఉండాలి అంటే అతన్ని చూస్తేనే దేవతలు భయపడిపోయి వాళ్ళ ఓటమిని ఒప్పుకోవాలి, ముల్లోకాలని పాలించే రాజులాగా కుమారుడిని పొందేలా వరం ఇవ్వండి అని కోరుకుంటాడు. సరే తదాస్తు అని నువ్వు ఒక రాక్షసితో కలిస్తేనే నీకు కావాల్సిన సంతానం కలుగుతుంది అని వరం ఇస్తాడు. అలా వరం పొందిన రంభుడు రాజ్యానికి వెళుతుండగా మార్గ మధ్యంలో ఒక నదీ తీరం దగ్గర స్నానం చేస్తున్న మహిషి అనే రాక్షసిని చూస్తాడు. ఈ మహిషి రాక్షసి కాదు, ఈమె ఒక యక్షిణి. తన ప్రియుడిని ఆట పట్టించడానికి ఇలా వేషం మార్చుకుని ఎదురు చూస్తూ ఉంటుంది. రంభుడు ఆమెను చూసి ప్రేమలో పడిపోయి ఆమె ముందుకు వెళతాడు. ఆమె కూడా తన ప్రియుడే నాలాగా వేషం మార్చుకొని వచ్చాడేమో అని అనుకొని ప్రేమతో హత్తుకుంటుంది. అలా వారు ఇద్దరు శృంగారం కూడా చేసుకుంటారు. అలా వారు ఇద్దరు ఎన్నో సంవత్సరాలు సంతోషంగా గడుపుతారు. మహిషి కూడా గర్భవతి అవుతుంది. ఒకరోజు వారి మీద రాక్షసులు దాడి చేసి రంభుడిని హతమారుస్తారు. ఆమె ఆ బాధని తట్టుకోలేక తన భర్త రంభుడి చితిమంటల్లోనే దూకి చనిపోతుంది. ఆమె చనిపోయే సమయంలో ఆమె గర్భం నుండి ఇద్దరు రాక్షసులు జన్మిస్తారు. ఒకరు ఏమో మహిషాసురుడు, ఇంకొకరేమో రక్తబీజుడు. వాళ్ళ కుటుంబం అంతా చనిపోవడంతో కరంబుడి కూతురైన మహిషినే ఈ ఇద్దరిని పెంచుతుంది. తరువాత మహిషాసురుడిని అలాగే రక్తబీజుడిని మన పార్వతీదేవి దుర్గమ్మ మరియు కాళికాదేవి అవతారంలోకి మారి చంపేస్తుంది. వీటి గురించి మన ఛానల్లో రెండు పెద్ద వీడియోలు చేశాం. ఆ వీడియోలు కూడా ఇప్పుడే చూడండి, అప్పుడు మీకు ఇంకా చాలా బాగా అర్థమవుతుంది. ఇక తన అన్నా తమ్ములని చంపడంతో మహిషికి కోపం వచ్చి బ్రహ్మకి తపస్సు చేసి కేవలం విష్ణువుకి శివుడికి పుట్టిన సంతానమే నన్ను చంపగలడు, అలాగే భూమి మీద జన్మించిన అతనే నన్ను భూమి మీద మాత్రమే చంపగలడు అనే వరాలు పొందుతుంది. అలా వరం పొంది ఇంద్రలోకాన్ని ధ్వంసం చేసి భూలోకాన్ని అల్లకొల్లాలం చేస్తుంది. దేవుళ్ళు అందరూ పరుగు పరుగున శివుడి దగ్గరికి వెళ్లి చెప్పగా శివుడు, విష్ణువు మరియు పార్వతీదేవి ఇది విని నవ్వుకొని మేము చూసుకుంటాములేండి, మీరు వెళ్ళండి అని అంటారు. అలా కొన్ని రోజులు గడుస్తాయి. దేవతలు రాక్షసులు ఇద్దరు ఇంద్రుడి అహంకారం వలన వాళ్ళ శక్తులు కూడా కోల్పోతారు. అప్పుడు అందరూ విష్ణువు దగ్గరికి వెళ్ళి ఏం చేయాలి అని అడగగా అప్పుడు విష్ణువు యోగ నిద్ర నుండి లేచి నవ్వుతూ, మీకు మీ శక్తులు రావాలి అంటే సముద్ర మంథనం చేయాలి. మందర పర్వతాన్ని కవ్వములాగా అలాగే వాసుకిని ఒక తాడులాగా చేస్తాను. ఒకవైపు రాక్షసులు లాగండి, ఇంకొక వైపు దేవుళ్ళు లాగి చిలకండి. అలా చేస్తే అమృతం వస్తుంది. అది తాగితే మీకు ముందుకున్న రెట్టింపు శక్తులు వస్తాయి అని చెబుతాడు. దేవుళ్ళు మరియు రాక్షసులు అందరూ కలిసి సముద్ర మంథనం చేస్తారు. ఒక్కసారిగా మందర పర్వతం మునిగిపోతుండగా విష్ణువు కూర్మ అవతారంలోకి మారి ఆ పర్వతం కింద భారం మోస్తూ ఉంటాడు. అలా మంథనం చేస్తుండగా అందులో నుండి కామధేనువు, ఐరావతము, కల్పవృక్షము, ఇంకా ఎన్నో ఎన్నెన్నో శక్తివంతమైన అస్త్రములు, లక్ష్మీదేవి, అలాగే ఎంతో మంది అప్సరసలు జన్మిస్తారు. దేవుళ్ళు రాక్షసులు ఆపకుండా చిలుకుతూనే ఉంటారు. అప్పుడు ఒక్కసారిగా సముద్రంలో నుండి హలాహలం అనే విషం ఉద్భవిస్తుంది. ఆ భయంకరమైన విషం విశ్వాన్ని మొత్తం ధ్వంసం చేస్తుందేమోనని శివుడు అక్కడికి వస్తాడు. శివుడు తన మూడవ కన్ను తెరిచి హలాహలం అనే ఆ భయంకరమైన విషాన్ని తీసుకుని మొత్తం త్రాగేస్తాడు. దాని వలన శివుడి కంఠం మొత్తం నల్లగా మారిపోతుంది. అప్పటి నుండి శివుడిని నీలకంఠుడు అని పిలవడం మొదలుపెట్టారు. పార్వతీదేవి అది చూసి బాధతో తట్టుకోలేకపోతుంది. శివుడి కంఠాన్ని పట్టుకుని ఏడుస్తూ కైలాసానికి తీసుకుని వెళ్ళిపోతుంది. అలా చివరిగా ఆ మంతనం నుండి ఒక దివ్యమైన వెలుగు బయటికి వస్తుంది. ఆ వెలుగులో నుండి ధనవంతుడు అమృతాన్ని పట్టుకుని వస్తాడు. ఆ అమృతం కోసం దేవతలు మరియు రాక్షసులు కొట్టుకోవడం మొదలు పెడతారు. ఆ యుద్ధంలో రాక్షసులు గెలిచి అమృతాన్ని త్రాగుతుండగా కూర్మా అవతారంలో ఉన్న విష్ణువు ఒక్కసారిగా అందమైన జగన్మోహినిలాగా మారిపోతాడు. ఆమె చూడటానికి ఎంతో అందంగా ఉంటుంది. ఆమె తన అందంతో రాక్షసులను మోసంతో మైమరిపించి వాళ్ళని హతమార్చి అమృతాన్ని దేవతలందరికీ సమానంగా పంచుతుంది. అలా సముద్ర మంథనం ముగుస్తుంది. ఆ మరుసటి రోజు నారద మహాముని శివ పార్వతుల దగ్గరికి వెళ్ళి, స్వామి, నిన్న జరిగిన సముద్ర మంథనంలో మీరు విషాన్ని త్రాగేసి అక్కడి నుండి వెళ్ళిపోయారు. ఆ తరువాత ఒక అద్భుతం జరిగింది స్వామి. నారాయణుడు జగన్మోహిని అవతారంలోకి మారి లోకాన్ని రక్షించాడు. అసలు ఆ రూపంలో ఆమె ఎంతో అందంగా ఉంది స్వామి. నా జీవితంలో ఎంతో మంది మహిళలను చూశాను, కానీ జగన్మోహిని అంత అందమైన స్త్రీని నేను ఎప్పుడూ చూడలేదు స్వామి అని అనగా శివుడు నవ్వుతూ, నా పక్కన ఎవరున్నారో చూశావు కదా నారద, ఈ లోకంలో పార్వతీదేవి కన్నా అందమైన స్త్రీ ఎవరూ లేరు అని అంటాడు. నారదుడు, లేదు స్వామి, జగన్మోహిని పార్వతీదేవి కన్నా ఎన్నో రెట్లు అందంగా ఉంది. నిన్న మీరు అక్కడే ఉండి ఉంటే మీకే తెలిసేది అని నవ్వుతూ అంటాడు. శివుడు ఆలోచనలో పడిపోతాడు. పార్వతీదేవి కన్నా అందమైన స్త్రీనా? ఆ సరే పద, సరే పద నారద, వైకుంఠానికి వెళ్ళి చూద్దాం పద. నువ్వు చెప్పినంత అందంగా లేకపోతే నా చేతుల్లో నువ్వు అయిపోతావు అని నవ్వుతూ వైకుంఠానికి వెళతారు. నారదుడు ఏం చేస్తున్నాడో పార్వతీదేవికి బాగా తెలుసు. ఇదంతా లోక కళ్యాణం కోసం అని ఆమెకు బాగా తెలుసు. అందుకే వాళ్ళకన్నా ముందే వైకుంఠానికి వెళ్ళి శివుడు మోహిని అవతారాన్ని చూడటానికి వస్తున్నాడు అని, నువ్వు నాకన్నా అందంగా ఉన్నా కూడా ఆయనకి నువ్వు అందంగా కనపడవు, ఇదిగో నా అంశాన్ని నీకు ప్రసాదిస్తున్నాను, ఇప్పుడు నువ్వు శివమోహినిలాగా మారి శివుడికి కనపడు అని చెబుతుంది. శివుడు వైకుంఠానికి వచ్చి మోహినిని వెతుకుతూ ఉంటాడు. పక్కనే ఉన్న ఒక తోటలో దివ్యమైన అందంతో శివమోహిని కూర్చొని నీటిలో ఆడుకుంటూ ఉంటుంది. ఆమెను చూడగానే శివుడు ఒక్కసారిగా ప్రేమలో పడిపోతాడు. ఏమి అందం ఇది, ఇంత అందాన్ని నేను ఎప్పుడూ చూడలేదు, ఈమెను చూస్తుంటే పార్వతీని చూసినట్లే ఉంది అని ఆమె ప్రేమలో పడిపోతాడు. వెంటనే అక్కడికి పరిగెత్తుకుంటూ వెళతాడు. శివమోహిని సిగ్గుతో శివుడి వైపు చూస్తూ ఉంటుంది. ఆమెను దగ్గర నుండి చూడగానే శివుడు మరింత ప్రేమలో పడిపోతాడు. శివమోహిని కూడా శివుడితో ప్రేమలో పడిపోతుంది. శివుడు ఆమెను ముట్టుకోవడానికి వెళుతుండగా ఆమె సిగ్గుతో నవ్వుతూ పరిగెత్తుతుంది. శివుడు కూడా నవ్వుతూ ఆమె వెనకాలే పరిగెత్తుతూ వెళతాడు. అలా ఒక చెట్టు కిందికి వెళ్లి కళ్ళలో కళ్ళు పెట్టి ఒకరినొకరు చూసుకుంటూ శివుడు మొదటిగా ఆమె జడకుచ్చులు లాగి ప్రేమతో కౌకిలించుకుంటాడు. ఇద్దరు ముద్దులు పెట్టుకుంటూ సరసాలు ఆడుతూ అలా ఆ చెట్టు కిందనే ఆ రాత్రి శృంగారం కూడా చేసుకుంటారు. శివుడి నుండి వీర్యం బయటికి వస్తుంది. ఆ వీర్యం నుండి ఒక శక్తివంతమైన వెలుగు బయటికి వస్తుంది. ఆ వెలుగులో నుండి శాస్తా జన్మిస్తాడు. ఇదంతా పక్కనే ఉన్న పార్వతీదేవి చూసి శాస్తాని తీసుకుని పార్వతీదేవి కైలాసానికి వెళ్లిపోతుంది. అలా శాస్త గణేశుడితో పాటు పెరుగుతాడు. అమ్మ పార్వతీదేవిని శాస్తాని శక్తివంతమైన ఏదురులాగా మారుస్తుంది. అలా శాస్తా పెరిగి పెద్ద అయ్యి ఎంతో మంది రాక్షసులని హతమారుస్తూ ధర్మాన్ని పాటిస్తూ ఉంటాడు. అలా కొన్ని సంవత్సరాలు గడుస్తాయి. భూమి మీద సత్యపూర్ణుడికి శాస్తా అంటే చాలా ఇష్టం. శాస్తా కోసం ఎన్నో సంవత్సరాలు తపస్సు చేస్తూ ఉంటాడు. శాస్తా ఆయన తపస్సుకు మెచ్చి ఏం వరం కావాలో కోరుకో అని అనగా, స్వామి, నాకు జన్మించే కుమార్తెను నువ్వు వివాహం చేసుకోవాలి, నిన్ను నా అల్లుడిగా చేసుకోవాలి, నిన్ను నా అల్లుడిగా చూసుకోవాలని ఉంది అని వరం కోరతాడు. మాట ఇచ్చాడు కాబట్టి శాస్తా సరే తదాస్తు అని వరం ఇచ్చి వెళ్ళిపోతాడు. అలా సత్యపూర్ణుడికి ఆనందం ఎక్కువైపోయి ఆయన కళ్ళలో నుండి ఆనంద బాష్పాలు వస్తాయి. ఆ కన్నీరు నేలకు తగిలి ఆ నీటి బొట్టులో నుండి ఇద్దరు అందమైన ఆడపిల్లలు జన్మిస్తారు. వారే పూర్ణ మరియు పుష్కల. వీరు చిన్నప్పటి నుండి శాస్తానే మా భర్త అని అనుకుంటూ పెరుగుతారు. వారికి యుక్త వయసు రాగానే వారి తండ్రి వారితో ఇలా అంటాడు, మీరు శాస్తాని భర్తగా పొందాలి అంటే ఆయన కోసం కఠోరమైన నోము ఒకటి చెయ్యాలి, అప్పుడు ఆయన మెచ్చి మిమ్మల్ని వివాహం చేసుకుంటాడు అని అంటాడు. వారి ఇద్దరూ ఎంతో కష్టపడి నోము మొదలు పెడతారు. అలా వాళ్ళు ఎన్నో ఎన్నెన్నో రోజులు, నెలలు, సంవత్సరాలు నోములు చేస్తారు. వారి నోముకు మెచ్చి శాస్తా ప్రత్యక్షమై వారి ఇద్దరి ప్రేమకు మెచ్చి ఏం వరం కావాలి అని అనగా, మా ఇద్దరిని వివాహం చేసుకోండి అని అడుగుతారు. వాళ్ళ తండ్రికి ఇచ్చిన మాట అలాగే వాళ్ళు చేసిన నోముకు మెచ్చి వారిని వివాహం చేసుకోవడానికి అంగీకరిస్తాడు. అలా శాస్తాకి ఎంతో ఘనంగా వివాహం జరుగుతుంది. ఈ వివాహానికి శివ పార్వతులు, బ్రహ్మ సరస్వతీదేవి, అలాగే విష్ణువు లక్ష్మీదేవి కూడా వస్తారు. తరువాత శాస్తకి ఒక కుమారుడు కూడా జన్మిస్తాడు. అతనే సత్యకుడు. ఇది ఇలా ఉండగా ఇక్కడ ఇప్పటికీ కూడా మహిషి దేవుళ్ళని హింసిస్తూ భూమి మీద ఉన్న ప్రజలను చంపుతూ ఉంటుంది. ఆమె కోరినట్లే శివుడికి మరియు విష్ణువుకి కుమారుడు జన్మించాడు. కానీ ఆమె ఇంకొక కోరిక కూడా కోరింది కదా, తన మరణం కేవలం భూమి మీద మాత్రమే జరగాలి అని. ఆమెని భూమి మీదికి రప్పించడానికి దత్తాత్రేయుడు సహాయం చేస్తాడు. దత్తాత్రేయుడు బ్రహ్మచర్యం గడుపుతూ ఉండగా శివుడు వచ్చి మొత్తం విషయం చెబుతాడు. అప్పుడు లీలావతి ఇచ్చిన శాపం గుర్తుకు వచ్చి ఒక సుందరమైన సుందర మహిషి రూపంలోకి మారిపోయి స్వర్గానికి వెళతాడు. ఎప్పుడైతే మహిషి సుందర మహిషిని చూస్తుందో వెంటనే ఆమె అతని ప్రేమలో పడిపోతుంది. ఇన్ని రోజులు దేవుళ్ళ మీద పగ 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 అని అంటూ శృంగారం చేయకుండా ఉండడం వలన సుందర మహిషిని చూడగానే అతనితో శృంగారం చేయాలి అని కోరిక కలుగుతుంది. ఆమె కామంతో మెల్లగా నడుచుకుంటూ అతని దగ్గరికి రాగానే సుందర మహిషి ఆమెకు ముద్దు పెట్టి సిగ్గుతో పరిగెత్తుకుంటూ వెళతాడు. ఆమెకు ఇంకా కామవాంఛ మరింత ఎక్కువైపోతుంది. అతని వెనకాలే పరిగెత్తుతూ పరిగెత్తుతూ వెళుతూ ఉంటుంది. సుందర మహిషి ఆమెను భూలోకానికి తీసుకుని వెళతాడు. ఆమె ఎప్పుడైతే భూమి మీద అడుగు పెడుతుందో వెంటనే సుందర మహిషి రూపం నుండి దత్తాత్రేయుడు రూపంలోకి మారిపోయి, ఓ లీలావతి, నువ్వు ఇచ్చిన శాపంతోనే నిన్ను నా వెనకాల పడేలా చేశాను, నువ్వు చేసిన తప్పులకి నీ మరణం తథ్యం అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అప్పుడు ఆకాశం నుండి ఒక దివ్యమైన వెలుగు వస్తుంది. ఆ దివ్యమైన వెలుగు భూమి మీద పడుతుంది. ఆ వెలుగులో నుండి శాస్తా పులి మీద కూర్చుని వస్తాడు. మహిషి శాస్తని దూరం నుండి చూడగానే ఆమెకు కూడా అర్థమైపోతుంది, ఇతను శివుడు మరియు విష్ణువుకు జన్మించిన బాలుడు అని. ఆ దేవుళ్ళు నన్ను చంపడానికి ఇంతగా తెగించారా అని కోపంతో ఊగిపోతూ, రారా రా, నా తమ్ములని చంపినంత సులువు కాదు నన్ను చంపడం అంటూ విల్లుని పట్టుకుని శక్తివంతమైన కొన్ని కోట్ల అస్త్రాలని అయ్యప్ప మీద వదులుతుంది. శాస్తా నవ్వుతూ ఒక్క చేతితోనే ఆ అస్త్రాలన్నిటినీ అడ్డుకుంటాడు. మహిషి ఆమె శక్తి మొత్తం ఉపయోగించి ఒక దున్నపోతులాగా మారిపోయి పరిగెత్తుకుంటూ ఆమె కొమ్ములతో శాస్తని గుద్దుతుంది. శాస్తా నవ్వుతూ ఆ దున్నపోతు కొమ్ములని పట్టుకుని మహిషి ఎంత శక్తి ఉపయోగించి వెనక్కి తోస్తున్నా కూడా శాస్తా ఆపేస్తాడు. శాస్తా తన శక్తి మొత్తం ఉపయోగించి మహిషి ముఖం మీద ఆపకుండా గుద్దుతూనే ఉంటాడు. ఆ గుద్దులకి మహిషి రక్తం కక్కుతూ ఉంటుంది. మహిషి దున్నపోతులాగా మారిపోయి పరిగెత్తుతూ పారిపోతూ ఉండగా శాస్తా కూడా మహిషి వెనకాలే పరిగెత్తుతూ ఉంటూ వచ్చి ఆ దున్నపోతు మీదికి ఎగిరి కూర్చుంటాడు. ఆ దున్నపోతు మీద కూర్చొని ఆమె కొమ్ములని విరగొట్టేస్తాడు. ఆ నొప్పి భరించలేక మహిషి అక్కడికక్కడే పడిపోతుంది. అప్పుడు అయ్యప్ప శివుడు మరియు విష్ణువు శక్తులను ఉపయోగించి మహిషి శరీరం మీదనే తాండవం చేస్తాడు. అలా తాండవం చేస్తుంటే మహిషి శరీరం నుజ్జు నుజ్జు అయిపోతుంది. అలా మన శాస్త మహిషిని హతమారుస్తాడు. అలా చనిపోయిన మహిషి శరీరం నుండి ఒక దివ్యమైన వెలుగు వస్తుంది. ఆ వెలుగు నుండి ఒక అందమైన కన్య బయటికి వస్తుంది. ఆమె ఎవరో కాదు, ఆమెనే లీలావతి. ఆమె శాస్త్రాన్ని చూసి ప్రేమలో పడిపోయి నన్ను వివాహం చేసుకోమని కోరగా, కుదరదు, నాకు ఇద్దరు భార్యలు ఉన్నారు, తరువాత జన్మలో చూద్దాంలే అని చెబుతాడు. ఆమె కూడా సరే స్వామి, మీకోసం ఎదురు చూస్తూ ఉంటాను, మీరు మళ్లీ జన్మించేంత వరకు ఇక్కడే మహిషి రూపంలోనే ఉంటాను, మళ్లీ నన్ను హతమార్చిన తరువాత నన్ను పెళ్లి చేసుకోమని కోరతాను అని అంటుంది. సరేలే చూద్దాం అని శాస్త అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అలా కొన్ని సంవత్సరాల తరువాత కలియుగంలో పలింజవర్మ అనే ఒక రాజు ఉండేవాడు. అతను చాలా మంచివాడు. అలాగే కాళికాదేవికి పరమ భక్తుడు. అతను ఎప్పుడూ యవ్వనంగా ఉంటూ అమరత్వం పొందాలి అనుకుని నూట ఎనిమిది మంది కన్యలను బలి ఇస్తే కాళికాదేవి నాకు అమరత్వం ప్రసాదిస్తుంది అనుకుని నూట ఏడు మంది కన్యలను వెతికి తెస్తాడు. కానీ నూట ఎనిమిదవ కన్య దొరకక ఒక మహర్షి కూతురుని తెస్తాడు. ఆ అమ్మాయి పార్వతీదేవికి పరమ భక్తురాలు. పలింజవర్మ కన్యలను బలి ఇవ్వడం మొదలు పెడుతుండగా నూట ఎనిమిదవ అమ్మాయి గట్టి గట్టిగా పార్వతీదేవి నామం జపిస్తుంది. అప్పుడు పార్వతీదేవి శాస్త్రాన్ని పిలిచి ఆ అమ్మాయిని కాపాడి పలింజవర్మకు బుద్ధి మార్చు అని పంపిస్తుంది. శాస్త అక్కడికి వచ్చి పళింజవర్మని చంపకుండా ఇలా చేయడం తప్పు అని మాటలతోనే ఆయన బుద్ధిని మార్చేస్తాడు. ఫలింజవర్మ తాను చేస్తున్న తప్పులని గ్రహించి చేతిలో ఉన్న ఖడ్గాన్ని వదిలేసి నన్ను క్షమించు స్వామి అని ఆయన కాళ్ళు పట్టుకుంటాడు. మీరు నా కోసం భూమి మీదికి వచ్చారు కదా స్వామి, నాది ఒక కోరిక, నాకు ఒక కుమార్తె ఉంది, ఆమె పేరు పుష్కలాదేవి, ఆమెను మీరు వివాహం చేసుకోండి అని వేడుకుంటాడు. శాస్త ఎప్పుడైతే పుష్కలాదేవిని చూస్తాడో ఆయనకు అర్థమైపోతుంది, ఈ అమ్మాయిలో నా భార్య పుష్కలారూపం ఉంది అని అనుకుని సరే వివాహం చేసుకుంటాను అని వివాహం చేసుకుంటాడు. ఆ తరువాత కేరళ ప్రాంతాన్ని పించకవర్మ అనే రాజు పరిపాలించేవాడు. ఇతను వేటకు వెళ్లి దారి తప్పిపోయి రాత్రంతా అడవిలో తిరుగుతూ ఉండగా అతని వెనక భూత ప్రేతాత్మలు పడతాయి. అతనికి ఏం చేయాలో తెలియక ఆ భూతనాథుని ప్రార్థించగా శివుడు శాస్తాని పంపిస్తాడు. శాస్త అక్కడికి వెళ్లి ఆ భూతాలని తరిమి కొట్టి రాజును కాపాడతాడు. పించకవర్మ సంతోషించి, నేను ధన్యుడిని స్వామి, నన్ను రక్షించారు కాబట్టి నాకు ఒక కుమార్తె ఉంది, ఆమె పేరు పూర్ణాదేవి, ఆమెను వివాహం చేసుకోండి అని వేడుకుంటాడు. శాస్త ఎప్పుడైతే పూర్ణాదేవిని చూస్తాడో ఆయనకు అర్థమైపోతుంది, ఈ అమ్మాయిలో కూడా నా భార్య పూర్ణారూపం ఉంది అని అనుకుని సరే వివాహం చేసుకుంటాను అని వివాహం చేసుకుంటాడు. ఇలా శాస్త రెండవ వివాహం చేసుకున్నాడు అని పళింజుడికి తెలియగానే కోపం వచ్చి శాస్తాని పిలిచి, నువ్వు చేసినది ఘోరాతి ఘోరం, నువ్వు పదహైదు ఏళ్ల పాటు ఒక మానవుడిలాగా భూమి మీద జన్మిస్తావు అని శపిస్తాడు. అలా మన శాస్త భూమి మీద అయ్యప్ప స్వామిలాగా జన్మిస్తాడు. ఇది పూర్తి అయ్యప్ప జననం వెనుక ఉన్న కథ. దీని తర్వాత ఏం జరుగుతుందో మీకు అందరికీ బాగా తెలుసు కదా. శివుడు భస్మాసురుడికి వరం ఇవ్వడం, మోహిని వచ్చి శివుడిని కాపాడడం, శివుడు మోహిని మళ్లీ కలవడం, వారికి అయ్యప్ప జన్మించడం, అయ్యప్ప ఎలా పెరిగాడు, అయ్యప్ప మహిషిని మళ్లీ ఎలా హతమార్చాడు, శబరిమల ఆలయం ఎవరు నిర్మించారు అని. ఇవన్నీ తెలియకపోతే మన ఛానల్లో ఒక పెద్ద వీడియో చేశాము, వెంటనే ఆ వీడియో చూసేయండి, మీకు ఇంకా పూర్తిగా అర్థమవుతుంది. అయ్యప్ప స్వామి అంటే మీకు ఇష్టం ఉంటే స్వామియే శరణు అయ్యప్ప అని కామెంట్ చేయండి. స్వామియే శరణు అయ్యప్ప.